ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం 12వ అధ్యాయం ప్రారంభం. దీనిని కార్తీక మాసం 12వ రోజున వినాలి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక ద్వాదశి మహత్యమును గురించి తెలియజేశాడు. దీనికి సంబంధించినటువంటి ఒక కథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వం ఒక వైశ్యుడు ఉండేటువంటి వాడు. ఆ వైశ్యుడు ఎలాంటి వాడంటే వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాడు, బాగా ధనం సంపాదించినటువంటి వాడు. తాను తినడు, పక్క వాళ్లకు కూడా దాన ధర్మాలు చెయ్యడు. అటువంటి వాడు ఆ వైశ్యుడు. అయితే ఆ వైశ్యుడు ఒక బీద బ్రాహ్మణునికి కొంత అప్పు ఇచ్చాడు. వడ్డీ కట్టలేదని చెప్పి అతని మీద దాడికి దిగాడు. అయ్యా, నాకు ఒక్క నెల గడువు ఇవ్వండి అని ఆ బ్రాహ్మణుడు ఎంత బతిమిలాడినా కూడా వినకుండా కోపముతో ఆ బ్రాహ్మణుణ్ణి కత్తితో పొడిచి చంపాడు. పొడిచి చంపి ఇంకా రాజభటులు చూసినా శిక్షిస్తారని చెప్పి భయపడి అక్కడి నుంచి పారిపోయి దాక్కున్నాడు. అయితే కొంతకాలానికి అతనికి ఆయుస్సు తీరి మరణించాడు. ఆ మరణించి నరకలోకానికి పోయాడు తిన్నగా. ఆ తరువాత ఆ వైశ్యుని కుమారుడున్నాడు. ఆ వైశ్యుని కుమారుడు మాత్రం చాలా మంచివాడు. ఈ తండ్రిలాగా చెయ్యకుండా అందరికీ దాన ధర్మాలు చేస్తూ పేదల్ని ఉద్ధరిస్తూ సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. అటువంటి ఆ వైశ్యుని కుమారుని దగ్గరికి ఒకనాటి కాలాన నారద మునీంద్రుడు వచ్చాడు. కార్తీక మాసం అది, కార్తీక ద్వాదశి. ఆ నారద మునీంద్రుడు వచ్చినటువంటి ఆ రోజు, ఆ రోజున ఈ వైశ్యుని కుమారుడు నారదుణ్ణి స్వాగతం పలికాడు లోనికి. అతని శక్తి కొలది నారదునికి సత్కారాలన్నీ కూడా అందించాడు. అటు పిమ్మట నారద మహర్షి చెప్పాడు, నాయన, ఇది కార్తీక ద్వాదశి, నీవు సాలగ్రామాన్ని దానము చెయ్యి అని చెప్పాడు. అదేమిటండి, ఏదో పేదలకు అన్నదానం లాంటివి చేసినా పుణ్యఫలితం వస్తుంది, కానీ ఈ సాలగ్రామాన్ని దానం చేస్తే ఏమొస్తుంది, నేను చెయ్యనన్నాడు. నారదుడు వెళ్ళిపోయాడు. అటు పిమ్మట ఆ వైశ్యుని కుమారుడు కూడా మరణించాడు. ఆ సాలగ్రామాన్ని దానము చెయ్యకపోవడం వల్ల అతను కూడా అనేక జన్మలు మానవ జన్మలెత్తాడు, స్త్రీ జన్మ కూడా ఎత్తాడు. అనేక రకాలైనటువంటి బాధలు పడ్డాడు ఆ జన్మల్లో. చివరకు ఒక బ్రాహ్మణునికి కూతురుగా పుట్టాడు. ఆ కుమార్తెకు ఆ బ్రాహ్మణుడు పెళ్లి నిశ్చయించగానే పెళ్లి ఇంకా కొద్ది రోజుల్లో ఉందనగా ఆ పెళ్లి కుమారునికి పెద్ద ప్రమాదము జరిగింది. ఆ బ్రాహ్మణోత్తముడు దివ్య దృష్టితో జరిగినటువంటి సంగతినంతా కూడా తెలుసుకొని సాలగ్రామ దానం చేయించాడు ఆ అమ్మాయి చేత. ఆ అమ్మాయి అప్పుడు సుఖంగా జీవించసాగింది. తరువాత జన్మలో కూడా బ్రాహ్మణునికి కుమారుడుగా పుట్టి విష్ణులోకానికి వెళ్ళిపోయాడు, మోక్షలోకానికి పోయాడు, ముక్తిని పొందాడు. తెలిసింది కదండి, కార్తీక మాసంలో సాలగ్రామాన్ని దానము చేస్తే ఎంత ఫలితం వస్తుందో. కాబట్టి మీరు కూడా సాలగ్రామాన్ని దానము చేసి సకల శుభాల్ని పొందండి. సాలగ్రామాన్ని పూజించి యోగ్యుడైన బ్రాహ్మణునికి దానము చేస్తే 4 సముద్రాల వైశాల్యం ఉన్నటువంటి భూమిని దానం చేసిన పుణ్య ఫలితం వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.